ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఉద్యోగం చేయాల్సిన ఉద్యోగులు అడ్డమైన గడ్డి కోసం అడ్డదారులు తొక్కుతున్నారు. చట్టానికి లోబడి చేయాల్సిన పనులను కాసులిస్తే చాలు చట్టాన్ని చుట్టబండలు చేస్తూ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. అడిగినంత ఇచ్చుకో, అడ్డమైన పనులు చేయించుకో అన్న చందంగా తయారైంది స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ. సాక్షాత్తు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇలాఖాలో సబ్ రిజిస్ట్రార్లు కాసుల కోసం ప్రభుత్వ నిబంధనలను తుంగలో తొక్కుతున్నారు. ఓవైపు అవినీతి ఆక్రమాలపై ఉక్కుపాదం మోపుతానన్న మంత్రి పొంగులేటి ఇస్తున్న వార్నింగ్లను సంబంధిత స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ అధికారులు ఉత్తిత్తి బెదిరింపులు అని భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో సబ్ రిజిస్ట్రార్ల అడ్డగోలు దందాలపై Journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో అత్యంత అవినీతిమయమైన శాఖలలో స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ ఒకటని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రతి భూ లావాదేవీలకు ఆ శాఖ బాధ్యత వహిస్తుంది కాబట్టి ఆ శాఖలో జరుగుతున్న అవినీతి అక్రమాలు అన్నీ ఇన్ని కావు. తిమ్మిని బమ్మిని చేయడంలో కానీ, లేదా ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టుగా కనికట్టు చేయటంలో మాస్టర్ డిగ్రీలు పొందారు జిల్లా రిజిస్ట్రార్లు కావచ్చు లేదా సబ్ రిజిస్ట్రార్లు కావచ్చు. వాస్తవంగా ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఏదైనా భూ లావాదేవీలకు సంబంధించిన అంశం కావచ్చు, లేదా ఇండ్ల స్థలాల సమస్య సంబంధించింది లేదా ఇంటి నిర్మాణం ఏదైతే ఇల్లు పూర్తయిపోయిందో వీటన్నిటిని మార్టిగేజ్ చేయటం కానీ లేదా గిఫ్ట్ రిజిస్ట్రేషన్ కానీ కుటుంబంలో ఉన్న ఆస్తులని బదలాయించడానికి నియమ నిబంధనలను తూచా తప్పకుండా పక్కాగా అమలు చేయాల్సిన స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ గలీజు దందాలకు తెరలేపి రోజు లకారాల కోసమే వెంపర్లాడుతూ ఆ శాఖ ప్రతిష్టను దిగజారుస్తుంది. వాస్తవంగా ఒక కుటుంబం కానీ ఒక వ్యక్తికి సంబంధించిన ఆస్తికి ఒక షూరిటీ అనేది సబ్ రిజిస్టర్ కార్యాలయం. కానీ అదే సబ్ రిజిస్టర్ కార్యాలయంలో జరుగుతున్న అక్రమాలు అన్నీ ఇన్ని కావు. కొడుకు బదులు కూతురు సంతకం, కూతురు బదులు తండ్రి బినామీ, తండ్రి బినామీ బదులు తల్లిని మార్ఫింగ్ చేస్తూ ఎక్కడికక్కడ అందిన కాడికి దోచుకుంటూ అక్రమ మార్గంలో ఆదాయం పెంచుకుంటూ అవినీతికి ఆజ్యం పోస్తూ రికార్డుల ట్యాంపరింగ్ దగ్గర నుంచి మొత్తం దందాల మీద దందాలు చేస్తూ గలీజు దందాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా రిజిస్ట్రేషన్ కార్యాలయాలు తయారయ్యాయి. రాష్ట్రంలో ఏ జిల్లాలో చూసినా, ఏ సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ కార్యాలయం చూసినా ఇదే పరిస్థితి నెలకొంది. దీన్ని మానిటరింగ్ చేయాల్సిన ఉన్నతాధికారుల దగ్గర నుంచి జిల్లా స్థాయి అధికారుల వరకు తమకేంటి తమకే వాటా వస్తుంది అనే అంశాలు తప్ప వాస్తవానికి క్షేత్రస్థాయిలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై విచారణ జరిపించి సంబంధిత అధికారులను అవసరమైతే సర్వీస్ రిమూవల్ చేసే సిస్టమ్ లేకపోవడంతో సస్పెండ్ అయిన మూడు నెలలకు ఆరు నెలలకు తిరిగి విధుల్లోకి రావడం అనేది సర్వసాధారణంగా మారిపోయింది. దీంతో అందిన కాడికి దోచుకో, అడ్డమైన పనులు చేసి చేసి పెట్టన్నట్టుగా సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాలు ఆ రకంగా తయారయ్యాయి. జిల్లా రిజిస్ట్రార్ నిత్యం పర్యవేక్షించాల్సిన సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు అవినీతి అలవాలంగా మారడానికి ప్రధానమైన కారణాలు వాటాల వంతు, ఎవరి వాటా ఎంత అనే సిస్టమ్ బిల్డప్ చేయడంతో సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాలు అక్రమాలకు అడ్డాగా మారిపోయాయని చెప్పవచ్చు. ఖమ్మం జిల్లాలో గత కొన్నేళ్ల నుంచి చూస్తుంటే సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో భూ బదలాయింపులు, ఆస్తి బదలాయింపులు పేరు మోసే క్రిమినల్ లాయర్లను మించిన స్థాయిలో సబ్ రిజిస్ట్రేషన్ ఏది రిజిస్టార్లు వ్యవహరించడం అనేది నిజంగా సిగ్గుమాలిన చర్య అని చెప్పవచ్చు. తాజాగా కొన్ని సబ్ రిజిస్టర్ కార్యాలయాలు కొంతమంది సబ్ రిజిస్టార్లు చేస్తున్న వెకిలి పనులు, అవినీతి అక్రమాలు అన్నీ ఇన్ని కావు. మీ భూమిని నాదన్నట్టుగా, నా భూమిని మీదన్నట్టుగా కేవలం స్టాంపు డ్యూటీ, ప్రభుత్వానికి వచ్చే స్టాంపు డ్యూటీ బరాబర్గా వసూలు చేస్తూ ఆ బరాబర్ నిబంధన పేరుతోటి అక్రమాలకు తెరలేపి అసలు యజమానులను పక్కకు తప్పించి బినామీ పేర్లతో కూడా అక్రమ అక్రమ రిజిస్ట్రేషన్లకు వేదికగా మారిందని చెప్పవచ్చు. అసలు నా ఆస్తి నాదా నాది అవుతుందో కాదో తెలియని అయోమయంలో సామాన్యులు కొట్టుమిట్టాడుతున్నారు. సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ చేశా కాబట్టి రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఏమీ కాదు అనే ఒక నమ్మకాన్ని వీళ్ళు వమ్ము చేస్తూ ఒక అభద్రతా భావాన్ని కొనసాగించడం అనేది నిజంగా ప్రభుత్వం అధికారులు, ఐఏఎస్ అధికారులు మరి పర్యవేక్షణ లోపమా, లేకపోతే అవినీతికి అలవాలమైన అధికారులు అందరికీ తాయిలాలు ఇస్తూ తమ బబ్బం గడుపుకుంటున్నారా అనేది ఒక అయోమయమైన పరిస్థితి నెలకొంది. ఎందుకంటే ఆస్తికి ఒక ఆయుపట్టు రిజిస్ట్రేషన్ కార్యాలయం. ఏ ఆస్తి ఎవరికి బదలాయించాలన్నా ఆన్ రికార్డెడ్గా ప్రభుత్వ నిబంధనల ప్రకారం రిజిస్ట్రేషన్ కార్యాలయమే వేదికగా మారుతుంది. కానీ అదే సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయం కాస్త అక్రమాలకు, అసలు సంబంధం లేని వ్యక్తుల పేరు మీద ఆస్తుల బదలాయింపు కూడా యథేచ్ఛగా కొనసాగడం అనేది నిజంగా ప్రభుత్వ వ్యవస్థ ఎటుపోతుంది, రిజిస్ట్రేషన్ శాఖ ఏమైపోతుంది, అసలు భవిష్యత్తులో నా ఆస్తి నాకే దక్కుతుందా లేదా ఇతర వ్యక్తుల మీదకి మారిపోతుందా అనేది కూడా తెలియని అయోమయం. మార్ఫింగ్లలో మహాదిట్ట రిజిస్ట్రేషన్ కార్యాలయాలు. ఎల్లయ్య పేరు మీద పుల్లయ్య, పుల్లయ్య పేరు మీద మల్లయ్య పేరుతోటి దొంగ రిజిస్ట్రేషన్ చేయడంలో ఓ ప్రధాన భూమిక పోషిస్తుంది రిజిస్ట్రేషన్ శాఖ. అది వాస్తవం. ఏ జిల్లాలో ఏ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఒక ఐదేళ్ల నుంచి కనుక లంసంగా రికార్డులు వెరిఫై చేసి కనుక ఒక్కసారి క్రాస్ చెక్ చేస్తే ఈ డొల్లతనం మొత్తం బయటపడే అవకాశం ఉంది. తాజాగా ఖమ్మం జిల్లాలో సత్తుపల్లి నియోజకవర్గంలో కొనసాగుతున్న సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం లక్ష కొట్టు ఫైలు పెట్టు అనే నినాదంతో అక్రమ గిఫ్ట్ రిజిస్ట్రేషన్లకు వేదికగా మారుతుంది. ఏదైతే అక్రమ గిఫ్ట్ రిజిస్ట్రేషన్ల దందా ఉందో అది రాష్ట్రం మొత్తం మీద ఒక మాఫియాగా తయారైపోయింది. ప్రతి రిజిస్ట్రేషన్ కార్యాలయం దగ్గర గిఫ్ట్ రిజిస్ట్రేషన్ల దందాకు ఓ వేదికగా మారింది. నిజమైన లబ్ధిదారులు మా ఇంటిని రిజిస్ట్రేషన్ చేయమంటే చేయడం చేత కాదు, కానీ ఈ మాఫియా ఏదైతుందో అత్యధికంగా డబ్బులు ఇచ్చే మాఫియా కనుసన్నల్లోనే రిజిస్ట్రేషన్ కార్యాలయాలు కొనసాగుతున్నాయి. సాక్షాత్తు రెవెన్యూ శాఖ మంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న ఖమ్మం జిల్లాలో లేదా నలభై ఏళ్ల పాటు రాజకీయ అనుభవంతో సత్తుపల్లిని ఒక ఐకాన్ నియోజకవర్గం చేసిన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఈ ఇద్దరు ఉండగానే, ఇద్దరు ఉద్దండులు ఉండగానే ఖమ్మం జిల్లాలో రిజిస్ట్రేషన్ల దందా యథేచ్ఛగా అక్రమాలకు వేదికగా మారిందంటే అధికారుల భయం భక్తులు ఏ రకంగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. ఇవాళ సస్పెండ్ అయితే నెల రోజుల పోస్టింగ్ చేసుకోవచ్చు, మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరనే ఒక వితండవాదంతో రిజిస్ట్రేషన్ కార్యాలయాలు అక్రమాలకు అడ్డాగా మారిపోయాయి.
డబ్బులు ఇస్తే తిమ్మిని బమ్మిని చేయటంలో మహాఘటికులు సబ్ రిజిస్టర్లు. ఆ రకమైన పరిస్థితి రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో, అటు మహబూబాబాద్ కావచ్చు, వరంగల్ కావచ్చు, సూర్యాపేట కావచ్చు, ఖమ్మం కావచ్చు, సత్తుపల్లి కావచ్చు, కొత్తగూడెం కావచ్చు, ఇంకా కొన్ని సబ్ రిజిస్టార్ కార్యాలయాల్లో చనిపోయిన మనిషి మీద బతికున్నట్టుగానే రిజిస్ట్రేషన్ చేసిన దాఖలాలు కూడా ఉన్నాయి. ఒక వ్యక్తి జైల్లో ఉండి జైలు నుంచి బయటకు వచ్చే పరిస్థితి లేదు, కానీ ఆయన వచ్చి రిజిస్ట్రేషన్ చేస్తారు. ఈ తతంగం అంతా కూడా ఖమ్మం జిల్లాలో కొనసాగుతున్నాయి. సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో మహబూబాబాద్ కావచ్చు, వరంగల్ కావచ్చు, ఖమ్మం కానీ సూర్యాపేట, వివిధ జిల్లాలలో సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో జరుగుతున్న దందా మీద Journalist Tv వరుస కథనాలు ఇచ్చేందుకు సిద్ధమవుతుంది. దానికి సంబంధించిన డాక్యుమెంట్లు అన్నింటినీ కూడా సిద్ధం చేస్తుంది. ఎప్పటికప్పుడు ప్రతిరోజు మీకు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో జరుగుతున్న దందాల మీద వరుస కథనాలు ఇచ్చేందుకు సిద్ధమవుతుంది.